మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన ఘనమైన నామం బట్టి ప్రభుపేట మీ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అనే వాక్యమును బట్టి దేవుని యొక్క మహాకృపలో దేవుడు ఈ సంవత్సరం ఈ christmas aaradhana, మొదటి christmas aaradhana దేవుడు మా గృహం దగ్గర జరిగించడానికి దేవుడు కృప చూపారు. దైవజనులు రెవరెండ్ జాషువా యోధాయ్య గారు, వారు అనేకమైన సంవత్సరముల క్రితం వారు విశ్వాసిగా ఉన్నప్పుడు వారు మొదటిగా వారింటి దగ్గర christmas aaradhana పెట్టుకునేవారు. అదే విధముగా దేవుడు వారు సేవలోకి వచ్చిన తర్వాత, వారు సంఘాలు స్థాపించిన తర్వాత వారి పరిచర్యలు దాన్ని మొదలుకొని వారు ప్రారంభించి వారు కొనసాగిస్తూ ఉండేవారు. దేవుడు ఆయన వాళ్ళు విడిచి వెళ్ళిన తర్వాత ఈ యొక్క christmas aaradhana మేము ఏర్పాటు చేయడం దేవుడు కృప చూపారు. దేవుడు అనేక సంవత్సరాలుగా ఈ christmas aaradhana మొట్టమొదటిగా దైవజనులు జాషువా యూదాయ్య గారి గృహం దగ్గర దేవుడు రెవరెండ్ క్రాంతి కుమారయ్య గారి చేతుల మీదుగా ఈ christmas aaradhana ప్రారంభించబడుతుంది. ఇది మొదలుకొని ఇక మా పరిచర్యలో దేవుడు మా యొక్క హైదరాబాద్ పరిచర్యలో కానీ, లేకపోతే బట్టిచెరువు, చిక్కలపేట, కపలవారిపేట, పల్లంకూరు, కందుగుప్ప సంఘ విశ్వాసుల యొక్క గృహాల దగ్గర దేవుడు ఇది మొదలుకొని ప్రతి దినము మేము ఏదో ఒక చోట ఈ christmas aaradhana జరిగించడానికి దేవుడు కృప చూపుతూ ఉన్నాడు. ఈ సంవత్సరం ఈ christmas aaradhana ఎంతో మహిమార్థముగా దేవుడు జరిగించారు. దైవజనులను పెట్టుకుని దేవుని మహిమ కొరకు ఆయన మాతో మాట్లాడి ఉన్నారు. అదేవిధముగా అనేక మంది ప్రజలు, ఊహించలేనంత ప్రజలు మేము ఈరోజు రావటం చక్కగా చాలా ఆనందంగా సంతోషంగా ఈ సంవత్సరం మొదటి christmas దేవుడు ఎంతో మహిమార్థంగా జరిగించాడు. దాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ హ్యాపీ christmas.
చీకటి నుండి వెలుగునకు, జీవముకు పిలచిన దేవా స్తోత్రములు, నన్ను నడిపిన, నన్ను పిలచిన దేవా, నన్ను నడిపిన దేవా. చీకటిలో ఉన్న జనులు గొప్ప వెలుగు చూచి ఉన్నారు అని వాక్యం సెలవిస్తున్న ప్రకారముగా, నా దీపమును వెలు, నా చీకటిని వెలుగుగా చేయు నాది పాడాలి.
Happy Christmas, merry Christmas, happy happy Christmas. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు మన హృదయాల్లో పుట్టెను, క్రీస్తు మన కుటుంబాల్లో పుట్టెను. కొంచెం కింద పెట్టొద్దు, అందరికీ కనపడేలాగున ఎత్తైన స్తంభం మీద పెట్టండి అన్నారు. మమ్మల్ని వెలుగుగా చేసుకున్న మీరు ఈ వెలుగు దగ్గరికి అనేకులు నడిపించేటట్టుగా సహాయం దయచేయండి. సమస్త మహిమ, ఘనత, కీర్తి, ప్రభావాలు మీకే ఆరోపిస్తున్నాం. ఎవరి జీవితాల్లో చీకటి ఉందో, సమస్యలనే చీకటి, అప్పులనే చీకటి, బిడ్డలు లేని చీకటి పారిపోవునుగాక, పారిపోవునుగాక. గొప్ప కార్యాలు పొందుకుందురుగాక, గొప్ప మహత్కార్యాలు పొందుకుందురుగాక, మీ కృప నుంచి బలపడుదురుగాక. ఇది మొదలుకొని అన్ని చోట్ల జ్ఞాన క్రిస్మస్ను ఘనముగా దేవుడు జరిగించుకొనుగాక. Happy Christmas,
Advance happy birthday చెప్పండి సార్ పాస్టర్ గారికి.
happy Christmas, happy Christmas, merry Christmas.
అంతే. అంటే ఈరోజే.
ఇంకా మిక్సింగ్ చేసి పుట్టినరోజు చేసేస్తున్నాం. ఆయురారోగ్యాలతో, ఆత్మబలముతో, దేవుని అభిషేకంతో, దేవుని చేతిలో బలముగా ఆ కుటుంబం వాడబడునుగాక. ఆమేన్. నా పట్టుకో. పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. Advance happy birthday. Okay. కార్యక్రమం స్థానిక పాస్టర్ గారికి అప్పచెప్పేసి.
దేవునికి స్తోత్రం. ఎంత చక్కగా మహిమార్థంగా జరిగించిన ఈ christmas బట్టి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.